నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి ఈరోజు మనము అలాంటి మహానుభావుల గురించి మళ్ళీ మీకు పరిచయం చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం బలాన్పల్లి సూర్యనారాయణ దేవాలయంలో జరిగే బ్రహ్మాండమైన భజన పోటీలు మరి 3, 4, 5 తారీఖు వరకు కన్నుల పండగ స్వామివారి పలు రకాల కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మరి ఎందుకు జన్మించితి కలియుగమునా, ఏమి నేరము చేసితి. మరి ఈ కలియుగంలో మానవ జన్మ ఎత్తినందుకు ఆ జన్మను కాసింత సాకారం, సార్థకం చెందాలంటే అనేక అనేక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకోవడం తప్ప మరొక మార్గమే లేదు. మరి ఇలాంటి ధార్మిక కార్యక్రమంలో, ఇలాంటి మరి గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకోవడం, తన మన ధన ఎంత తోచితే అంత ఆర్థిక సహాయాన్ని ఆ భగవంతుడు ఇచ్చిన దాన్ని పంచుకోవడంలో కల్లా ఉన్న తృప్తి మరొకటి లేదు. మరి దానములోకెల్లా ఏ దానము గొప్పది గురువుగారు, దానములోకెల్లా అన్నదానము గొప్పది. సిద్ధయ్య గారు. ఓ, మరి దానములోకెల్లా అనేక రకాల దానాలు ఉన్నప్పటికీ అన్నదానము మరి చాలా గొప్పది. అది అన్నదానం ఎక్కడ పడితే అక్కడ చేస్తే అన్నదానం గొప్పది కాదు. ఇలాంటి ధార్మిక అంశాలపై దగ్గర మన అవసరం ఉన్న చోట చేయడం వల్ల మేలు జరుగుతుంది. మరి అలాంటి మహానుభావులను, అలాంటి మహాత్ములను మరి ఈరోజు నేను బలాన్పల్లి గ్రామంలో ఆ మహానుభావులకు మరి చేతులెత్తి నమస్కరించుకుంటూ, వారెవరో నాకు తెలియదు, కానీ తెలియకపోయినా మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు పాలు పంచుకున్న ఆ మహానుభావులకు, ఎందరో మహానుభావులు సాష్టాంగ ప్రణమిల్లుతుంది. ఇప్పుడు మరి సోమవారం నాడు జరిగే అన్నదానంలో గుర్రాల సుమతమ్మ, మరి వైఫ్ ఆఫ్ మరి నారాయణ రెడ్డి. అదేవిధంగా మరి 4వ తేదీ జరిగే అన్నదానంలో అన్నదానాన్ని వనంపల్లి రామకృష్ణమ్మ, మరి జోగిరెడ్డి, వైఫ్ ఆఫ్ జోగిరెడ్డి కళ్యాణం కూడా చేస్తున్నారు. ఆ రోజు మొత్తము అన్నం కూడా అన్నప్రసాదము, అన్నప్రసాద దాతలు, మరి అన్నప్రసాద దాతలు అంటే పొరపాటు, ఎందుకంటే మనం గతంలో అన్నదానం అన్నదానం అన్నాం కదా, దాన్ని ఈ మధ్యనే మళ్ళీ సరి చేసుకోవడం జరిగింది. అన్నప్రసాద దాతలు మరి బుధవారం 5వ తేదీ వనంపల్లి కృష్ణమ్మ వైఫ్ ఆఫ్ తిరుపతి రెడ్డి. ఈ మహానుభావులకు ఎందరో మహానుభావులు ప్రణమిల్లుతుంది. అన్నదానం అన్నప్రసాదము మరి సమర్పించుకుంటున్నారు. వారు దేవుడికి ఇచ్చిన వారికి వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకుపోము. మరి ఈరోజు వీళ్ళు ఈ 3 రోజులు కూడా అన్నప్రసాదాన్ని మరి సమర్పించుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎవ్వరు మర్చిపోవద్దు, మన వీడియోను 10 మందికి పంచండి. 10 ఆధ్యాత్మిక మరి ఎలాగో భజన బృందాలు ఉన్నాయి, అనేక ఆధ్యాత్మిక సంబంధిత గ్రూపులు ఉన్నాయి, సమూహాలు ఉన్నాయి, వాటికి చేరవేస్తారని కోరుకుంటున్నాను. పక్కనే గంట గుర్తు మర్చిపోవద్దు, కింద అమూల్యమైన వ్యాఖ్యలు పెట్టి మర్చిపోవద్దు, ఇష్టపడడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన ధర్మం.